Pranavi, I'm studying in 10th class and first of all, I wish you a happy mega PTM 3.0. ఇక్కడికి విచ్చేసిన కలెక్టర్ గారికి మరియు ఎమ్మెల్యే గారికి మరియు అతిథులందరికీ ఫస్ట్ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. తర్వాత ఇక్కడ విచ్చేసిన పేరెంట్స్ కూడా నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. నేను ఇప్పుడు 10th class చదువుతున్నాను. యాక్చువల్గా నాకైతే నమ్మకం లేదండి నేను 10th చదువుతానని. కానీ ఇంతకు ముందు ఉన్న టీచర్స్ మా అమ్మ వాళ్ళకి చెప్పడం వల్ల నేను ఈ 10th class అనేది చదువుతున్నాను. అండ్ గవర్నమెంట్ ఇచ్చిన దాని పట్ల నేను గవర్నమెంట్ ఇచ్చిన దాని పట్ల నేను చదువుకుంటున్నానండి. ఇప్పుడు గవర్నమెంట్ నాకు బుక్స్ పట్ల, యూనిఫామ్ పట్ల ఎన్నిటి కూడా హెల్ప్ అయింది. అండ్ అమ్మఒడి వేయడం పట్ల కూడా నేను చదువుకుంటున్నాను. ఇకపోతే స్కూల్ పరంగా నాకు ఒక ప్రాబ్లం ఉందండి. వర్షాలు పడ్డప్పుడు మా స్కూల్ గ్రౌండ్ అంతా చాలా అగ్లీగా, డర్టీగా ఉంటుంది. మేము కనీసం వాష్రూమ్కి వెళ్ళడానికి మాకు బాగాలేదు. సో మా వాష్రూమ్స్ దగ్గర ఆ గ్రౌండ్ అంతా క్లీన్ చేపిస్తారని కోరుకుంటున్నాము. Thanks for giving this great opportunity and thanks for all.